Good morning dear students, welcome to Siva's English Grammar. మన English videos సీరియల్స్లో ఈరోజు మనం పెట్టేటువంటి video second video. Second video చాలా ఈజీగా తేలిగ్గా అర్థం కావాలి అంటే నా వీడియోస్ మీరు అందరూ కూడా చూస్తూ ఉండండి. ఎలాంటి వాళ్ళకైనా సరే అర్థమైపోతుంది నేను చెప్పేటువంటి ఇంగ్లీషు. నా మీద నాకు అంత కాన్ఫిడెన్స్, నేను చెప్తే ఎవరన్నా అర్థం చేసుకుంటారని. నా పేరు శివరావు, ఇది శివాస్ ఇంగ్లీష్ గ్రామర్. రైట్, నేను ఇట్లాంటి మోటివేషనల్ వీడియోస్ అన్నీ కూడా ఇంగ్లీష్ నేర్పించడానికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీ అందరికీ ఇస్తూ ఉంటాను అనమాట. రైట్, ఈరోజు మనం మొన్న వీడియో పెట్టింది మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ గురించి చెప్పాను నేను, రోజు చేసే పనులు. ఈరోజు మనం ఏం నేర్చుకుంటామంటే జరిగిపోయిన పనులు ఎలా చెప్తాం. జరిగిపోయిన పనులు ఎలా చెప్తాము అంటే మీరు ఇక్కడ సెంటెన్సెస్ రాసేటప్పుడు వెర్బ్ సెకండ్ ఫామ్ వాడాలి. ఇప్పుడు వాచ్ ఉందనుకోండి, వాచ్డ్ అని పెట్టండి. గో ఉందనుకోండి, వెంట్ అని పెట్టండి. సీ ఉందనుకోండి, సా అని చెప్పి పెట్టండి. ఓకే, స్టే ఉందనుకోండి, స్టేడ్ అని పెట్టండి. క్లీన్ ఉంటే క్లీన్డ్ అని పెట్టండి. స్టార్ట్ ఉంటే స్టార్టెడ్ అని పెట్టండి. డాన్స్ అంటే డాన్స్డ్ అని చెప్పి పెట్టండి. అది అలాగే డ్రింక్ అనేది వాడాలనుకోండి, డ్రాంక్ అని పెట్టండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను నిన్న టీవీ చూశాను. I watched I watched T V yesterday. I watched T V yesterday. చాలా ఈజీ అనమాట. ఐ పెట్టండి, వాచ్ అని పెట్టండి. రైట్, వాళ్ళు నిన్న మార్కెట్కి వెళ్ళారు. They went to market yesterday. ఆయన నిన్న మా ఇంటికి వచ్చాడు. He came to my house yesterday. ఈ పాస్ట్ టెన్స్ అన్నిటికీ ఒకేలా ఉంటుంది. I, we, you, he, she, it, they. అది రాసి ఎమ్మటే వెర్బ్ ఫామ్ పెట్టండి. I went, I saw, I ate, I brought, I sold, I I caught. ఈ విధంగా మీరు అన్నీ పెట్టేస్తే ఇంగ్లీష్లో సెంటెన్సెస్ అన్నీ కరెక్ట్ అవుతాయి. ఇప్పుడు మీరు I went to market అనే దానిలో మీరు మళ్ళీ ఇక్కడ I was went అని రాయకూడదు. I was went అని చెప్పి మీరు రాయకూడదు. I went to market అని చెప్పి మీరు చెప్పాలన్నమాట. I worked in the office yesterday. I worked in the office yesterday. ఈ విధంగా మనం చెప్తూ ఉంటాం. Right, okay. I stayed at a hotel last week. I stayed at a hotel last week. I cleaned my house yesterday morning. I cleaned my house yesterday morning. Right, I started I started going to school. నేను స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. ఇట్లా మీరు వెర్బ్ సెకండ్ ఫామ్ పెడితే సరిపోతూ ఉంటుంది అనమాట. అన్నిటికీ కూడా అన్నిటికీ సెకండ్ ఫామ్ మీరు పెట్టండి అనమాట. రైట్, చూడండి, I cleaned my house yesterday morning. Right right Yesterday morning. I woke up I woke up at six o'clock today. I woke up at six o'clock today. I brushed my teeth. I brushed my teeth. I washed my face. I washed my face. I took a shower. I took a shower. Take, took, taken అనమాట. I took a shower, right? Okay. I went to the kitchen. I prepared breakfast. I made some coffee. I drank coffee. I read a newspaper. I read a newspaper. I checked my phone. I sent some emails. I prepared some notes. ఈ విధంగా మీరు ఎన్ని కావాలంటే అన్ని చాలా సింపుల్గా పెట్టండి. రాసేటప్పుడు వజులు వర్లు మాత్రం మీరు సెంటెన్సెస్ మధ్యలో పెట్టొద్దు పెట్టద్దు. ఎందుకంటే యాక్షన్ వెర్బ్స్ ఉన్నప్పుడు, మెయిన్ వెర్బ్ ఉన్నప్పుడు మీరు మళ్ళీ వజ్ అనేది పెట్టాల్సిన పని లేదు. ఓకే, రైట్. ఆ విధంగా మనం ఎన్ని కావాలంటే అన్ని చేస్తాం అనమాట. Right. He began he began working on the project two months ago. He began working on the project two months ago. He fell down from the stairs. He fell down from the stairs. మన అతను మెట్లు మించి పడిపోయాడు. Right. I left the hotel at ten o'clock. I left the hotel at ten o'clock. I sold my old car. I sold my old car. చూడండి, ఎన్ని రకాల చాలా ఈజీగా మీరు వెర్బు కనుక మీరు బాగా నేర్చుకుంటే ఇవన్నీ కూడా మీరు ఎన్ని కావాలంటే అన్ని చేయొచ్చు. The old man died in two thousand fourteen. The old man died, die, died, died. I finished my homework. I finished my homework. Right, right, right. It happened last year. It happened last year. పోయిన సంవత్సరం జరిగింది. We enjoyed the picnic very much. We enjoyed the picnic very much. Right. కాబట్టి I wanted a job. I wanted a job at Google. I wanted a job at Google. ఎన్ని కావాలంటే అన్ని మీరు చెప్పచ్చు. అది కొన్ని వెర్బులు నేను మీకు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. Get, got, got. See, saw, seen. Pay, paid, paid. Visit, visited, visited. అంటే కొన్నిటికేమో ఈడీలు వస్తున్నాయి, కొన్నిటికేమో ఈడీలు రావు, గుర్తుపెట్టుకోండి. Buy, bought, bought. Buy, bought, bought. Go, went, gone. Think, thought, thought. Copy, copied, copied. Know, knew, known. Know, knew, known. Pay, paid, paid. Put, put, put. Speak, spoke, spoken. Speak, spoke, spoken. ఇవన్నిట్లో కూడా మీరు సెకండ్ ఫామ్ తీసుకొచ్చి మీరు రాసేయాలి రాసేయాలి. Right. I got up I got up at nine o'clock. నేను నైన్ ఓ క్లాక్కి నేను లేసాను అని. I got up at nine o'clock. Right. తర్వాత I ate my dinner. I ate my dinner లేకపోతే I ate my breakfast at ten o'clock. I ate my breakfast at ten o'clock. Right.
రైట్. రాణి సినిమాకి వెళ్ళింది. Rani went to the cinema with her friend. Rani went to the cinema with her friend. ఈ విధంగా మనం ఎన్ని కావాలంటే అన్ని మనం చెప్పేస్తూ ఉంటాం, చెప్పేస్తూ ఉంటాం. Right. He he came to my house. He came to my house. Right. He borrowed my bike. He borrowed my bike. ఈ విధంగా మీరు ఎన్ని కావాలంటే అన్ని సెంటెన్సెస్ అన్నీ కూడా చెప్పండి. ఇక్కడ మీరు ఏంటంటే వెర్బ్ సెకండ్ ఫామ్లో పెడితే మనకి సరిపోతుంది, అంతకు మించి మీరేం చేయక్కర్లేదు. రైట్. కాబట్టి మీరు మీరు చేసిన పనులన్నీ కూడా లైన్ పెట్టి చెప్పేయండి. I went to the market. I bought some fruits and vegetables. I brought some fruits and vegetables. I paid hundred rupees. నేను ఆటోలో ఇంటికి వచ్చాను. I came by auto. నేను ఇంట్లో ఇంట్లోకి వెళ్ళా. I went into the house. I cooked some food. I cooked some food. I cut the vegetables. నేను కట్ చేశాను. Right. I washed the vegetables. Vegetables అన్నీ కూడా నేను చేశాను. లేకపోతే I cleaned the vegetables. Right right right. I prepared the dinner or I prepared the lunch. I prepared the lunch. I ate my lunch at one o'clock. I watched T V for one hour. Then I went to sleep. I slept up to four o'clock. I slept up to four o'clock. Right. Then I went to the playground. Play గ్రౌండ్కి వెళ్ళా, ఫుట్బాల్ ఆడాను. I played football. నేను ఇంటికి ఆరు గంటలకు ఇంటికి వచ్చా. I returned home at six o'clock or around six o'clock. I returned home around six o'clock. Six o'clock. Right. బట్టలు ఉతికాను. I washed some clothes. నేను వాటిని ఎండబెట్టాను. I dried the clothes. I dried the clothes. Right. లేకపోతే I hanged the I hung the clothes. I hung the clothes. Right right. Next ఏం చెప్దాం ఈ విధంగా. I met I called some I called some of my friends. I talked to them for half an hour. I took my dinner at nine o'clock. I watched some T V or I drank some tea. Right. After that I went to sleep. After that I went to sleep. కాబట్టి ఈ విధంగా మీరు సింపుల్ పాస్ట్ టెన్స్ మీరు వాడుతూ ఉండండి, వాడుతూ ఉండండి. ఇంతకంటే ఈజీ టెన్స్ మనకి ఇంగ్లీష్లో ఎక్కడ కూడా ఉండదు. కాబట్టి మీరు అందరూ కూడా నా వీడియోస్ అన్నీ వాచ్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. నాకు చాలా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నాయి. మామూలు చిన్ని ఛానల్స్ కూడా చాలా లక్షల లక్షల్లో ఉన్నాయి, నాకు ఇంకా వేలల్లోనే ఉన్నాయి. అది మీరే ఆలోచించుకోండి. మీరే ఆలోచించుకొని మీరు ఎమ్మటే ఈ వీడియో మీకు నచ్చంగానే సబ్స్క్రైబ్ చేయండి. Good day to you all.